సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి మీకు ఒక ఐడియాకి వస్తుంది ఈ ల్యాండ్ చులుపు సూర్యాపేట సూర్యాపేట నుండి పది నుండి పదిహేను కిలోమీటర్ల లోపు వస్తుందండి ముప్పై మూడు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ముప్పై మూడు ఎకరాలు ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నూట యాభై కిలోమీటర్ వస్తుంది సూర్యాపేట నుండి పదిహేను నుండి పది కిలోమీటర్ లోపు వస్తుంది మిరియాలగూడ నుండి ముప్పై కిలోమీటర్ లోపు వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి ముప్పై మూడు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు ఈ ల్యాండ్లో మూడు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి రెండు ట్రాక్టర్లు ఉన్నాయి రెండు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్ ఫుల్ గ్రౌండ్ వాటర్ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి నాకు ఫోన్ చేయొద్దు దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ నేను కొనగలనా కొనలేనా కొనగలనా కొనలే కొనలేనా అని మీకు ఒక ఐడియా వచ్చిన తర్వాతనే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్ అర్థం చేసుకోండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి సార్ ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్ లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ అండి సార్ అది ల్యాండ్ వీడియోస్ ల్యాండ్ ఫొటోస్ మీరు నా వాట్సాప్కి ఫార్వర్ ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా ల్యాండ్ ఓనరు అవునండి ఓకే ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది ఇది నల్గొండ జిల్లా వస్తుందండి అండి నల్గొండ జిల్లా అవునండి సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ముప్పై మూడు ఎకరాలు ముప్పై మూడు ఎకరాలు అవును సార్ వీళ్ళు ల్యాండ్ కొన్నారా ఈ పితరాజితం ల్యాండా లే కొన్నారండి కొన ల్యాండ్ వీళ్ళు ల్యాండ్ కొని మీరు సారీ మీరు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్ పది పదిహేను సంవత్సరాలు ఏంటండి మీరు ల్యాండ్ కొని పదిహేను సంవత్సరాలు అవుతుంది అవునవును ఓకే ఈ ముప్పై ఎకరాల్లో ఏమేమి పంటలు వేస్తున్నారు సపోటా మ్యాంగో బత్తాయి ఉన్నాయి ఓపెన్ ల్యాండ్ కూడా ఒక ఏడు ఎనిమిది ఎకరాలు ఉంది సో ఓపెన్ ల్యాండ్ చొలుపు ఏడు ఎనిమిది ఎకరాలు ఓపెన్ ల్యాండ్ ఉంది మిగతాది మొత్తము బత్తాయి బత్తాయి సపోటో మ్యాంగో సపోటో ఈ మూడు ఉన్నాయి ఏడెనిమిది ఎకరాలు మాత్రమే ఓపెన్ ల్యాండ్ ఉంది అవును సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్ మట్టి రోడ్ ఫేసింగ్ తార్ రోడ్డే తార్ రోడ్ ఫేసింగ్ అవును ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎన్ని బోర్లు ఉన్నాయి రెండు బోర్లు ఓపెన్ వెల్లు ఓపెన్ వెల్ అంటే మనము మనం వాల్వో జెసిబి తోని తవ్వితం నీళ్ళెక్కువై పొంగైతున్నది మాక అక్కడ కూడా అచచ అట్లా అంటే అంటే నాకు తెలుసండి అదే మన సబ్‌స్క్రైబర్స్ కి అర్థం కావడం కొరకు నేను మిమ్మల్ని అడుగుతున్నా దయచేసి వేరే విధంగా అనుకోవద్దు ఓకే ఓకే ఇప్పుడు రెండు బోర్లు ఉన్నాయి ఉంటానికది వాటర్ అవును ఒక బోర్ ఎన్ని అంగుళాల వాటర్ వస్తాయి సార్ రెండు ఇంచులు వస్తాయి రెండు వాటర్ వస్తాయి అవును అవును సో కరెంట్ ఉందా కరెంటు ట్రాన్స్ఫార్మర్ కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది రెండు బోర్లు సో ఇప్పుడు దీంట్లో ఉందా చెరువు లేదు చెరువు లేదు లేదు ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా అది వాటర్ ఎక్కువైపోతున్నాయి అవును అవును మరి వాటర్ ఎక్కువైపోయిన ఏం చేస్తున్నారు మరి మీరు ఎక్కువ లేదు ఎక్కువైనా పోతాయి సైడ్ నుంచి కాలువ తీసాము అంటే వాటర్ ప్రాబ్లం లేదని చెప్పడం నా ఉద్దేశం మెయిన్ ఓకే సార్ టోటల్ గా అయితే మటుకు టోటల్ గా అయితే వాటర్ కి ఎటువంటి ఇబ్బంది లేదు అస్సలు లేదు అది సరే ఇప్పుడు ఈ ల్యాండ్ లో ల్యాండ్ రెడ్ సైల బ్లాక్ సైల రెడ్ ఉందండి ఫుల్ రెడ్ ఆ ప్లస్ రెండు బ్లాక్ మిక్స్ అయి ఉంటదా ఏ బ్లాక్ ఎక్కడైనా కొద్దిగా ఉంటది గాని రెడ్ ఏ రెడ్ సైల అంటే టోటల్ గా అయితే ఫుల్ రెడ్ సైల అవును అవును సార్ ఇప్పుడు ఈ పంట మీరు చేసుకుంటున్నారా లేదా ఎవరకన కౌలుకి ఇచ్చారా మేము కవుల కంటే ఇయర్లీ లీస్ బేసిస్ మీద ఇస్తాము తోట కాబట్టి ఇది కి ఇస్తాం క్రాప్ వచ్చినప్పుడు క్రాప్ వచ్చినప్పుడు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి సర్వెంట్ క్వార్టర్స్ ఉన్నాయి సర్వెంట్ క్వార్టర్స్ అంటే వాచ్మెన్ క్వార్టర్స్ వాచ్మెన్ వాచ్మెన్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ అక్కడే ఉంటారు ఇప్పుడు ప్రజెంట్ వాచ్మెన్ ఫ్యామిలీస్ అక్కడ ఉన్నారా ఉన్నారు ఉన్నారు ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఇప్పుడు సర్వే ఇప్పుడు ఎన్ని రూమ్ ఎన్ని రూమ్ ఉన్నాయి వాచ్మెన్ రూమ్ వాచ్మెన్ రూమ్ లు రెండు రూమ్ లు ఉన్నాయండి ఇంకొకటి ట్రాక్టర్ షెడ్ ఒకటి ఉన్నది ఆ రెండు వాచ్మెన్ రూమ్ లు ఉన్నాయి ఈ వాచ్మెన్ రూమ్ లో రేకులు షెడ్ లేకపోతే స్లాబ్ వేసారా రేకుల షెడ్ అండి రేకుల షెడ్ దగ్గర ఓకే ఇప్పుడు ట్రాక్టర్ షెడ్ కూడా ఆ రేకులదే ఉంది ఉంది అవునవు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు వెళ్తారు కదా ల్యాండ్ ఓనర్ వెళ్ళినప్పుడు మీరు ఉంటానికి ఏమన్నా స్లాబ్ అలాంటిది ఏమన్నా చేపించుకున్నారా లేదు కట్టలే కట్టలే అట్లాంటిది దగ్గరలో ఉంటుంది కాబట్టి నేను అక్కడ కట్టించలేదు అట్లా ఓకే నేల అయితే రెడ్ సాయిల్ అవునండి సార్ ఇప్పుడు మనము ఈ లీజ్ కి మనం ఇస్తున్నాం కదా మనకి ఎంత ఇస్తే ఎంత ఇస్తారు సంవత్సరానికి తోటల మీద ఒక్కొక్కసారి ఇప్పుడు మ్యాంగో బత్తాయికి సంవత్సరానికి ఏడెనిమిది లక్షలు వస్తుంది ఓకే టోటల్ టోటల్ ప్యాటీ ఉంది ఇది మేము దగ్గర ఉన్నాం కాబట్టి మేము ఎన్ఆర్ఐస్ అండి ఓకే ఓకే సార్ అయితే దగ్గర ఉన్నాం కాబట్టి కొద్దిగంతా మిస్యూజ్ అవుతుంది అది బాగానే వస్తుంది ఇన్కమ్ రెండు సంవత్సరాల టోటల్ అది టోటల్ గా ఇప్పుడు మ్యాంగో గానీ అన్ని పంటలు మొత్తం పన్నెండు సంవత్సరాలు ఆల్మోస్ట్ పది పన్నెండు ఎక్కడైనా పోయినా ఉంటే మళ్ళీ వేశాము అంతే ఓకే సార్ అది ఎంత రావచ్చు సార్ సంవత్సరాన్ని ఉదాహరణకి కొంచెం అటు ఇటుగా వస్తుందండి ఒక ఫిఫ్టీన్ లాక్స్ వరకు అయితే వస్తుంది ఓకే సంవత్సరానికి ఒక యాభై లక్షల వరకు మనకి కౌల్ అనేది లీజ్ అనేది వస్తుంది మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పదిహేను లక్షలు అవును ఓకే సంవత్సరానికి ఒక పదిహేను లక్షల రూపాయల వరకు మనకి లీజ్ అనేది వస్తుంది మినిమం వస్తుంది మినిమం చేసుకుంటే చేసుకున్నంత వ్యవసాయదారులం కాదు మేము అదే సార్ సో ఎవరైతే ఓన్ గా చేసుకుంటే వాళ్ళకైతే బెనిఫిట్ బాగుంటది ఈజీగా చాలా చక్కగా ఉంటుంది ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఉచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది సార్ ఇప్పుడు ఇది నల్గొండ జిల్లా వస్తుంది నల్గొండ జిల్లా ఏ మండలం కింద వస్తుంది ఇది వేములపల్లి మండలం వేములపల్లి మండలం అవును ఏ విలేజ్ కింద వస్తుంది సార్ విలేజ్ రావుల పెంట రావుల పెంట విలేజ్ వస్తుంది ఈ ల్యాండ్ అయితే రోడ్ ఫేసింగ్ అవునండి సార్ ఇప్పుడు ఇది నల్గొండ జిల్లా కదా అవునండి నల్గొండ సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది నల్గొండ ఓకే జిల్లా అయితే నల్గొండనే నల్గొండ డిస్ట్రిక్ట్ ఓకే సార్ మిరియాలగూడ సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ల్యాండ్ ల్యాండ్ కానీ కిలోమీటర్స్ ట్వంటీ కి ట్వంటీ కిలోమీటర్ ఇప్పుడు మంది ఈ ల్యాండ్ తారోడ్ ఫేసింగ్ అన్నారు కదా అవును ఈ ల్యాండ్ ఏ రూట్ వెళ్ళే రూట్ ఇది మిరియాలగూడ నుంచి సూర్యాపేట వెళ్ళే రూట్ ఓకే మిరియాలగూడ నుండి సూర్యాపేట వెళ్ళే రూట్ ఇది సూర్యాపేట డిస్ట్రిక్ట్ మనకి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఏ వస్తాయి పదహారు కిలోమీటర్లు అంతే ఓకే ఓకే ఆహా అచ్చా ఇప్పుడు సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఈ ల్యాండ్ కి పదహారు కిలోమీటర్ దగ్గరలో వస్తుంది సార్ వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ అట్లా ఉండదు ఓకే నల్లగొండ వచ్చేలోపు ముప్పై ఐదు కిలోమీటర్ వరకు వస్తుంది మిరియాలు కూడా వచ్చేసి ట్వంటీ మిరియాలు కూడా లోపు ఇరవై కిలోమీటర్ వస్తుంది అవునండి హైదరాబాద్ సార్ హైదరాబాదు కొంచెం అడిట్ చెప్పండి ఇబ్బంది వస్తుంది అండి హైదరాబాద్కి వన్ ఫిఫ్టీకి వన్ హండ్రెడ్ అంతే ఓకే సరే ఇప్పుడు మీరు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇస్తారు ఇది డిపెండ్ అపాన్ ది టర్మ్స్ కండిషన్స్ ని బట్టి పేమెంట్ ని బట్టి ఉంటది కదా సార్ అదే పేమెంట్ ని బట్టి అదే సార్ మనం ఫస్ట్ అమౌంట్ పే చేసిన దాన్ని బట్టి దాన్ని బట్టి మనం మాట్లాడదాం సుబ్రహ్మణ్యం గారు అంటారు ఓకే సార్ ఇప్పుడు ఇప్పుడు దీనికి రైతు బంధు వస్తుందా వస్తున్నది ఇది మన మోడీ ప్రభుత్వం సెంటర్ సెంట్రల్ ప్రభుత్వం మోడీ గారిది అది కూడా వస్తా రైతు బంధు ఆ రైతు బంధు ఉంది ఓకే ఎంత వస్తుంది సార్ రైతు బంధు వస్తుంది ఎకరానికి పదివేలు ఎకరానికి పదివేలు అంటే ముప్పై మూడు ఎకరాలకి మూడు లక్షల ముప్పై వేలు వస్తుంది మూడు లక్షల ముప్పై వేలు వస్తుంది సో డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏం లేదా సార్ ఎటువంటి ఇబ్బంది లేదు డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదు ఏమి ఇబ్బంది లేదు ఓకే పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే సార్ మీరు ఈ ల్యాండ్ మీద ఏమైనా మార్కెట్ చేయటం గానీ లేదా అక్కడ క్రాప్ లోన్ తీసుకోవడం ఇలాంటి ఏమైనా చేసారా ఏమీ లేదండి ఏమీ చేయలేదు నో లోన్ ఓకే మీరు మార్కేజ్ లో గానీ ఒక రూపాయి తీసుకోలేదు క్రాప్ లోన్ ఒక రూపాయి తీసుకోలేదు అంటే తీసుకుంటే అయిపోయింది ఏం లేదు డ్యూ ఏం లేదు ఓకే క్రాప్ లోన్ తీసుకున్నారు క్రాప్ లోన్ తీసుకున్నారు డ్యూ కట్టేస్తారు క్లీనెన్స్ లెటర్ కూడా మీ దగ్గర ఉన్నది అంతే అంతే ఓకే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు లేదు ఓకే ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ మేము ఫార్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నాం అండి ఎకరం ఫార్టీ ఫైవ్ లాక్స్ ఈ నెగోషిబుల్ ఫైనల్ రేట్ సార్ నెగోషియబుల్ అండి నెగేషిబుల్ ఫార్టీ ఫైవ్ లాక్స్ ఎకరము నలభై ఐదు లక్షల పోయింది మాకు వాల్యూ ఉంటది కూడా ఐడియా లేదు అక్కడ అమ్మారు కాబట్టి ఓకే సార్ ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్ ఉందండి చుట్టూ ఉంది ఓకే ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది రెండు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫర్ యంత్రం ఉంది ఓ సార్ ఇప్పుడు రెండు ట్రాక్టర్లు అన్నారు కదా ఈ రెండు ట్రాక్టర్లు కూడా అంటే నేను మొత్తం మన సబ్స్క్రైబర్స్ అర్థం కొరకు ఇప్పుడు దీంతో పాటు రేటా లేకపోతే ఈ రెండు ట్రాక్టర్ సపరేట్ రేటే ఇస్తారా లేదు ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అంటే ఈ ట్రాక్టర్ తో కలిపి కలిపే కలిపే ఈ ట్రాక్టర్ తో కలిపి సో టోటల్ గా అయితే మన ల్యాండ్ ఫెసిలిటీ ఏంటంటే ముప్పై మూడు ఎకరాలు ఒకటే బిట్టు అవును ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేట్ ఉంది అవును రెండు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది రెండు ట్రాక్టర్లు ఉన్నాయి రెండు వాచ్మెన్ షెడ్ ఒకటి ట్రాక్టర్ పెట్టుకోవడానికి ఒకటి అవును అంతే కదా నేల వచ్చే ల్యాండ్ ఫేసింగ్ వచ్చి ఫేసింగ్ నేల వచ్చారు ఫుల్ రెడ్ ఫేసింగ్ ఫుల్ రెడ్ సాయిల్ ఎకరా ఫార్టీ ఫైవ్ లాక్స్ అవును కూర్చుంటే మాట్లాడదాం